హాయ్ ఫ్రెండ్స్, గోరు చిక్కుడు ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ హాఫ్ కిలో గోరు చిక్కుడుని తీసుకుంటున్నాను. నార తీసి చిన్నగా ఒలిచి హా వాష్ చేసుకొని వడగట్టుకొని పక్కన పెట్టుకోండి. కుక్కర్ గిన్నెలో ఆయిల్ వేసుకొని అలాగే పోపు దినుసులు, కరివేపాకు రెమ్మలు ఇవి ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయ కూడా వేసుకుంటున్నాను. అలాగే ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను, కట్ చేసుకొని వేసుకోండి. ఒక టమోటో కూడా వేసుకుంటున్నాను. ఇవి ఆయిల్లో మొత్తం ఫ్రై చేసుకోండి. ఒక టూ మినిట్స్ అనేది కుక్ చేసుకోండి. ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత నేను వాష్ చేసుకున్న గోరుచిక్కుడు సీడ్స్తో సహా వేసుకుంటున్నాను. దీనికి కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్, కొంచెం వాటర్ కూడా వేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకోండి. వాటర్ అనేది యాడ్ చేసుకోండి, కొంచెం యాడ్ చేయండి వాటర్ అనేది. కుక్కర్ మూత పెట్టేసేయండి. ఒక టూ విజిల్స్ అనేది రానివ్వండి. దీనికి ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. వేయించుకున్న పల్లీలు, కొబ్బరి తురుము, వెల్లుల్లి రెమ్మలు, కారం పొడి వేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేయలేదండి. ఇప్పుడు ఇవి ఉడికిపోయాయండి. వాటర్ కొంచెం ఉన్నట్టయితే ఒక ఫైవ్ మినిట్స్ అనేది గ్యాస్ మీద పెట్టుకోండి. మొత్తం వాటర్ మొత్తం డ్రై అయిపోతాయి. ప్లేట్ అనేది మూత పెట్టేద్దండి. ప్లేట్ మూత పెట్టడం వల్ల వాటర్ అనేవి ఎక్స్ట్రా అనేది వస్తాయండి. సో ప్లేట్ మూత పెట్టకుండా మొత్తం వాటర్ అనేది డ్రై చేసుకోండి. దీనికి కొంచెం సాల్ట్, అలాగే ధనియా పౌడరు, మనం గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా యాడ్ చేయండి. ఇవి వాటర్ డ్రై అయిన తర్వాత ఇలా యాడ్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా చేయడం వల్ల దీంట్లో ఉన్న విటమిన్స్ అనేటివి పోవండి. మనం ఉడకబెట్టి వంచి ఫ్రై చేసుకోవడం వల్ల విటమిన్స్ మొత్తం వెళ్ళిపోతాయి. ఇది రొట్టి చపాతీలోకి మంచి కాంబినేషన్ అని నేను రొట్టె అనేది ప్రిపేర్ చేశాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.